ఒకే ఒక్క హోప్ ఇచ్చింది నాకు రాజోలు హోప్ ఇచ్చింది పోయిన ఎన్నికలు. ఒక చిన్న దీపం మిగతా దీపాలని ఎలా వెలిగిస్తుందో అలాగా నాకు 2019లో మీరు వెలిగించినది చిన్నపాటి ఆశ, మినుకు మినుకు అంటే విజయం. వెళ్ళిపోయిన ఎమ్మెల్యే వెళ్ళిపోయినా ప్రజలు వెళ్ళ, మా అన్నదమ్ములు వెళ్ళ, మా ఆడపడుచులు వెళ్ళ, మా అక్క చెల్లెలు వెళ్ళ, మమ్మల్ని నిరంతరం చిరంజీవిగా ఉండని ఆశీర్వదించే పెద్దలు వదల. మీరు ఇచ్చిన ఆ చిన్నపాటి ఆశ ఈ రోజున కూటమి ప్రభుత్వానికి ఎంత బలమైందంటే, నేను అది నాకు బలమైంది, నేను కూటమికి బలమైంది. అది మీరు ఇచ్చింది. అందుకు నాకు ప్రత్యేకించి బాధ్యత ఉంది నాకు రాజోలుకి. నేను గెలవటం పిఠాపురం నుంచి పోటీ చేశాను, గెలిచాను, కానీ రాజోలు నేను గుండెల్లో పెట్టుకున్న నియోజకవర్గం.